జగిత్యాల జిల్లా కిక్‌బాక్సింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన వార్షిక సాధారణ సమావేశంలో కొత్త కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. జిల్లాలోని వివిధ మండలాలకు చెందిన కోచ్లు, క్రీడాకారులు, మార్షల్ ఆర్ట్స్ శిక్షకులు పాల్గొన్నారు. ఈ ఎన్నికల్లో డాక్టర్ మోరా సుమన్ కుమార్ అధ్యక్షుడిగా, కస్తూరి ప్రవీణ్ కుమార్, పురుమడ్ల మహేష్ ఉపాధ్యక్షులుగా, చిటికెల రామాంజనేయులు ప్రధాన కార్యదర్శిగా, జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం నాచుపల్లి గ్రామానికి చెందిన భోజనపల్లి శ్రావణ్ కుమార్ జాయింట్ సెక్రటరీగా, సతీష్ కుమార్ పొన్నగంటి జాయింట్ సెక్రటరీగా, ధాత్రిక సంతోష్ ట్రెజరర్గా, సామ వెంకటరమణ, ఆర్ఎల్ విజయరంజీవి, మామిడిపల్లి గణేష్ ఎగ్జిక్యూటివ్ సభ్యులుగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా అసోసియేషన్ చైర్మన్ మంచాల కృష్ణ మాట్లాడుతూ, జిల్లాలో కిక్ బాక్సింగ్ను ప్రతి పాఠశాల, కళాశాల స్థాయికి తీసుకెళ్లడమే మా లక్ష్యం. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రతిభావంతులైన యువతకు శిక్షణ ఇవ్వడమే కాకుండా రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొనే అవకాశాలు కల్పిస్తాం. కొత్త కమిటీతో కలిసి మరింత చురుకైన కార్యక్రమాలు చేపడతామని అన్నారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు డాక్టర్ మోరా సుమన్ కుమార్ మాట్లాడుతూ, మా చైర్మన్ మార్గదర్శకత్వంలో కిక్ బాక్సింగ్ను గ్రామస్థాయికి చేర్చేందుకు ప్రత్యేక శిక్షణ శిబిరాలు నిర్వహించనున్నాం. యువతలో క్రీడాస్ఫూర్తి పెంపొందించడమే మా ప్రధాన లక్ష్యమన్నారు. ఈ సందర్భంగా ప్రధాన కార్యదర్శి రామాంజనేయులు మాట్లాడుతూ, కొత్త కమిటీలో ప్రతి మండలం నుంచి ప్రతినిధులు రావడం సంతోషకరమన్నారు. త్వరలోనే ప్రతి గ్రామంలో మార్షల్ ఆర్ట్స్ శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేయడానికి చర్యలు ప్రారంభిస్తామని తెలిపారు.
డాక్టర్ సుమన్ సార్ మన మంచాల కృష్ణ సార్ని చైర్మన్గా అందరం కలిసి డిస్కషన్ చేసి సార్ ఎన్నుకోవడం జరిగింది. మంచాల కృష్ణ సార్ చైర్మన్గా మేమందరం నిర్ణయించిన కొత్తగా నియమించబడిన మండల కార్యదర్శులు ప్రతి మండలాలలో, గ్రామాలలో ప్రతిభతో అనుసంధానం చేసే ఒక ముఖ్యమైన వారధిగా పనిచేస్తారని అనుకుంటున్నాం. అంటే పట్టుదలతోని.
చేస్తూ ఈరోజు రామాంజనేయులు, మహిపాల్ గారు మంచిగా నాకు పర్ఫెక్ట్గా దొరికారు. వాళ్ళు హార్డ్ వర్కర్ దొరికారు. మంచి తత్వం ఉంది వాళ్ళ దగ్గర. ఎటువంటిది చేయకుండా హార్డ్ వర్క్ చేసిన తర్వాతనే ఈరోజు ఈ స్థాయి వరకు ఒక స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ మనకు గుర్తింపు ఇవ్వడం అనేది ఇదంతా చాలా హార్డ్ వర్క్ చేసి.
సండే డిస్టర్బెన్స్ సార్, నేను కర్ణాటక వెళ్ళినా సార్.
కానీ ఫస్ట్ కిక్ బాక్సింగ్ గురించి మాట్లాడతారు, ఎలా చేద్దాం ఎలా చేద్దాం. మహిపాల్ గారు అక్కడ హైదరాబాద్లో ఉంటారు. ప్రతిసార్లు స్పోర్ట్స్ అథారిటీ తిరుగుతూనే ఉంటాడు. ఒక రోజు తప్పించి ఒక రోజు వెళ్తూనే ఉంటాడు. సార్ ఏమైంది సార్, మా స్పోర్ట్స్లో లేదా సార్, ఎట్లనే హెల్ప్ చేయండి సార్, స్పోర్ట్స్ అథారిటీకి తెలంగాణ ఒలింపిక్ అసోసియేషన్ అలా తిరుగుతూ తిరుగుతూ ఈరోజు ఒక స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ మాకు గుర్తింపించి చాలా బాగా చేసారు. ఖేలో ఇండియా అస్మిత, ఖేలో ఇండియా జరుగుతుంది, ఇవన్నీ జరుగుతుంది. చాలా హ్యాపీగా ఉంది. ప్రతి మండలానికి మనము ఒక మంచి యోధుల్లాగా తయారు చేయడానికి మన కోచ్లు నిరంతరం, మేము 30 సంవత్సరాలు కష్టపడ్డాం, మీరు ఒక 10 సంవత్సరాలు కష్టం హార్డ్ వర్క్ చేయండి. మన దగ్గర కొన్ని వేల మంది మన ఇంటర్నేషనల్ ఈరోజు భారతదేశంలో ఒలింపిక్లో మెడల్ వస్తలేదు. కారణం ఏంటంటే పుషింగ్ లేదు, పిల్లలకి డబ్బులు లేవు, సపోర్ట్ లేదు, ఎటువంటిది ఏం లేదు. ముందుగా అంటే పేరెంట్స్ ఏంటంటే ప్రతి పేరెంట్కి కావాల్సిందంటే నా కొడుకు అమెరికా పోవాలి, లండన్ పోవాలి, ఎడ్యుకేషన్ కావాలి అని ఉంది. కానీ మా అబ్బాయి ఏం చేస్తాడు, ఫిజికల్గా ఏ విధంగా ఉన్నాడని ఏ పేరెంట్ చూస్తలేడు.
ప్రతి పిల్లగాడికి ఫిజికల్గా లేవు. నా దగ్గర చాలా మంది 64th class వాడికి 50 kgs, 60 kgs అట్లా అబ్బాయిలు ఉన్నారు. రన్నింగ్ చేసే అలవాటు లేదు వాడికి, ఎలా పరిగెత్తాలో తెలియదు. పేరెంట్స్ తెలిసినా కానీ వాళ్ళు ఎటువంటి సపోర్ట్ చేయలేని పరిస్థితి. ఈ మొబైల్ వస్తే.
అందరికీ మనకు అబ్జర్వర్గా, స్టేట్ అబ్జర్వర్గా వచ్చినటువంటి తెలంగాణ కిక్‌బాక్సింగ్ అసోసియేషన్ ట్రెజరర్ పన్నీర్ శ్రీనివాస్ గారు అండ్ మన district sports youth officer Ravikumar sir and మన లీగల్ అడ్వైజర్ ఎలక్షన్ ఆఫీసర్గా వచ్చినటువంటి కిరణ్ కుమార్ గారు, వీళ్ళతో పాటు మనకు చైర్మన్గా ఉన్నటువంటి Manchala Krishna and president Suman sir, వీళ్ళందరూ అక్కడ హాస్పిటల్ కూడా వదిలిపెట్టుకుని అందరూ వచ్చి మన ఈ యొక్క ప్రోగ్రామ్ని సక్సెస్ చేసినందుకు అందరికీ, ప్రతి మండలం నుంచి వచ్చినటువంటి కోచెస్కు అందరికీ, ఈ యొక్క బాడీ మెంబర్లు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క మన మీటింగ్ని ముగించుకుంటున్నాం.
తర్వాత అది కాక ఎస్కేఎన్ఆర్ డిగ్రీ కాలేజ్, నేను అదే కాలేజీలో చదువుకున్నాను, అక్కడ స్టూడెంట్. తర్వాత ఇది ఈ అసోసియేషన్కు తను చైర్మన్గా ఉన్నారు. నాకు మంచి సుపరిచితులు, ఎప్పుడైనా మాకు సహాయ సహకారాలు అందిస్తారు వారికి. అలాగే డాక్టర్ సుమన్ కుమార్, తను కూడా నేను చిన్నప్పటి నుంచి పరిచయం అక్క, డాక్టర్ అండ్ ప్రెసిడెంట్.
ఎందుకంటే మనం ఇప్పుడు బయటకు వెళ్ళి ఎక్కడో వచ్చి ఇక్కడ చెయ్యాలంటే మనం ఫంక్షన్ హాల్ తీసుకోవాలన్నా, ఏదైనా చెయ్యాలా, భోజనం పెట్టాలన్నా, ఎవరిని ఏదైనా హెల్ప్ చేయాలంటే దాన్ని మనం చేయలేము. వీళ్ళు తీసుకున్న మనం 200 300 ఫీజులో మనం చేయలేము. కాబట్టి అందుకోసమని మనం ఇలాంటి పెద్దలతో మనము సపోర్ట్ తీసుకొని చేస్తే పిల్లలకు బెనిఫిట్ వస్తుంది. తర్వాత మనకు కూడా అక్కడ మీ ఉన్న ఏరియా మండలం లోపల మీకు కూడా మంచి గుర్తింపు వస్తుంది అనమాట. అందుకోసం చెప్పేసి మేము వేరే వేరే డిస్టిక్లలో పోతే ఒక్కొక్క డిస్టిక్ చాలా చాలా ఫీజు, మనం తక్కువ ఫీజుతోనే మనం మంచిగా ఎక్కువ పిల్లలకు బెనిఫిట్ ఇస్తాం. కాబట్టి మనం ఇప్పుడు అందరం ఈ స్టేజ్లో ఉన్నాం. అది మీరు మనం అర్థం చేసుకొని మంచిగా ఒక ప్లాట్ఫామ్ మీద అందరు నడవాలని కోరుకుంటున్నాను. ప్లస్ తర్వాత ఇప్పుడు మనకు ఈ యొక్క ఎలక్షన్కు అండ్ ఏజిఎంకు అబ్జర్వర్గా వచ్చినటువంటి నిజామాబాద్ నుంచి తెలంగాణ కిక్‌బాక్సింగ్ అసోసియేషన్ ట్రెజరర్ గారిని మాట్లాడవలసింది కోరుకుంటున్నాను.
ఉండదు మన దగ్గర. ఎడ్యుకేషన్లో అడ్వర్టైజ్మెంట్స్ కానీ మనం పేపర్ ఇద్దాం 1 1 1 2 2 2 అని వస్తాయి. కానీ స్పోర్ట్స్లో ఎందుకంటే ఆ ప్రిఫరెన్సే ఉండదు. అట్లాంటి వెదర్లో కూడా మన మాస్టర్ రామాంజనేయులు గారు ఫస్ట్ మేము 17 ఇయర్స్ నుంచి మాకు పరిచయము. ఆ డెడికేషన్, ఏదో చేయాలన్న తపన బాగుంటుంది. ఉండడం ముఖ్యం కాదు, దాని వెనుక ఒక బలం బలగం ఉండాలి. ఆ బలమే మాకు మంచాల కృష్ణ సార్. ఎందుకంటే ఏ యాక్టివిటీ చేయాలన్నా అని అంటే మళ్ళా ఇప్పుడు మాస్టర్కి ఎంత ప్యాషను, మంచాల కృష్ణ సార్కు అంతకన్నా డబుల్ ప్యాషన్. ఏదైనా సోషల్ వెల్ఫేర్ యాక్టివిటీస్ చేయాలన్నా అసలు ఎక్సలెంట్ చేస్తాడు సారు. అబ్బా గిన్ని ఎందుకు చేస్తున్నా మేమే అప్పుడప్పుడు అనుకుంటాం, కానీ చేస్తాడు సార్. ప్రతిసారి పిలుస్తాడు రండి రండి అని. అంటే అలు పెరగని యోధులు లెక్క చేస్తాడు సార్ మంచాల కృష్ణ సార్. సో అందుకే సార్ మన అసోసియేషన్కు చైర్మన్గా ఎప్పుడు ఎవరికైనా ఉండాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే యాక్టివిటీస్ ఏం చేయాలన్నా మనకు ఒక ప్లాట్ఫామ్ కావాలి. మనకు ఫంక్షన్ హాల్కు రామాంజనేయులు అంటాడు మనదే ఉంది కదా సార్ అంటాడు. అంటే అంత దాని మీద ఇక ఓనర్షిప్ లాగా చేస్తాడు అంతా మంచాల కృష్ణ సార్. సో సార్ ఉండడం వల్లనే ఇది సాధ్యమవుతుంది ఒకటి. ముందు ముందు కూడా అంటే యాక్చువల్గా సార్ కానీ స్పోర్ట్స్లో వాల్యూ ఇయ్యరు, కానీ దాంట్లో ఎంత వాళ్ళకు లీడర్షిప్ క్వాలిటీస్ కానీ ఎడ్యుకేషన్ మీద కాన్సన్ట్రేషన్ ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కాన్సన్ట్రేట్ చేయరు. ఎంతసేపు స్ట్రెస్ఫుల్ లైఫ్ ఫ్యూచర్లో కూడా చాలామంది చూస్తున్నారు ముందు సూసైడ్ టెండెన్సీస్ ఇవన్నీ స్ట్రెస్ తోటి వస్తున్నాయి. స్పోర్ట్స్ వల్ల స్ట్రెస్ రిలీఫ్ ఉంటుంది. ఇదంతా ఎవరు గుర్తించారు పేరెంట్స్ కూడా. సో ఈ యాక్టివిటీస్ నేను చాలా వరకు స్కూల్స్లో వీళ్ళు వెళ్ళినప్పుడు చూస్తాం కదా, మంచాల కృష్ణ సార్ వాళ్ళు అరేంజ్ చేస్తారు వీళ్ళు రోటరీ క్లబ్ ద్వారా. అప్పుడు అంతా దాన్ని ఆ ప్లాట్ఫామ్ రామాంజనేయులు హైజాక్ చేస్తారు, చేసి మొత్తం అక్కడ స్టూడెంట్స్ యాక్టివేట్ చేసి స్పోర్ట్స్లో బాగా అంటే హై లెవెల్ నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో అసలు అంటే ఇంకో విషయం ఏంటంటే రామాంజనేయులు చూస్తే అసలు అంటే ఏదో పల్లెటూరు అనుకుంటారు కానీ ఇంటర్నేషనల్ రెఫరీ అయింది ఎవరైనా నమ్మురు, షాక్, అది షాకింగ్ బ్రేకింగ్ న్యూస్ అది. సో ముందు ముందు కూడా ఎంతో ఎదగాలని కోరుకుంటూ మంచాల కృష్ణ సార్ కూడా ఎప్పుడు ఫ్యూచర్ అంటే మన జగిత్యాలకు సార్ ఉండడం అనేది మనకు అదృష్టం. ఫ్యూచర్లో యాక్టివిటీస్ చేస్తూ అలా మమ్మల్ని కూడా అప్పుడప్పుడు పిలవాలని గెస్ట్గా కోరుకుంటూ ఇది అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
తర్వాత మనము ఇక్కడ నుంచి మనం అఫీషియల్గా వీళ్ళకు ఈ యొక్క కాపీని మనము తెలంగాణ కిక్ బాక్సింగ్ అసోసియేషన్కి చెప్పి వాళ్ళ ద్వారా మనకు అన్ని జిల్లాల కలెక్ట్ చేసి మనము స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ గవర్నమెంట్కు ప్లస్ తర్వాత ఒలింపిక్ అసోసియేషన్కి ఈ యొక్క కాపీని పంపవలసి ఉంటుంది. కాబట్టి అందరూ ఇక్కడ నుంచి మీరు ఎంత ఫోకస్ చేస్తే అంత మీకు బెనిఫిట్ ఉంటుంది. అది మెయిన్ ఇంపార్టెంట్, వేరే ఏం లేదు. అదనేది మీరు ఇక్కడ నుంచి ఎక్కువ కొంచెం కాన్సన్ట్రేషన్ చేయండి కిక్ బాక్సింగ్ మీద, అదే నా ఒక ఒపీనియన్. అండ్ నెక్స్ట్ ఎందుకంటే ఎజెండా ప్రకారం వెళ్దాం. నెక్స్ట్ మనము ఏదైతే జగిత్యాల జిల్లా ఎలక్టెడ్ బాడీ అనుకున్నామో వాళ్ళందరినీ నేమ్స్ మన అడ్వకేట్ గారు అనౌన్స్ చేయమని కోరుకుంటున్నాం.
Election held on 12th day of October 2025 at Sangeet Restaurant, Karina Road, Jagtial. After election declared as executive body Under Mr. Suman Kumar Mora, Vice President Mr. Praveen Kasturi, General Secretary Mr. Ramanjaneyulu Chitikela, Joint Secretary Mr. Satish Kumar Ponaganti, Treasurer Mr. Santosh Datruga, Executive Member Mr. Venkatramana Sama, Executive Member Mr. Chiranjeevi RLE, Vice President Mr. Urumalla Mahesh. ఇప్పుడు 8th and 9th, 10th ఈ సంవత్సరం కొత్తగా తీసుకుంటున్న వాళ్ళు. Vice President Urumalla Mahesh, Joint Secretary Bhojanapalli Shravan Kumar, Executive Member Mamidipalli Ganesh. Thank you.
ఏంటంటే ఇప్పుడు మనకు పెద్ద బాధ్యత ఉందని అనుకోవాలి. డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ అయింది జగిత్యాల లాంగ్ బ్యాక్. ఇక్కడంతా మంచి స్కిల్డ్ నైపుణ్యం కలిగిన ట్రైనర్స్ ఉన్నారు. మీరంతా ఒక సంపద, స్టూడెంట్స్కి అంత పెద్ద బెనిఫిట్. ఫర్ ఎగ్జాంపుల్ మా ఎడ్యుకేషన్ టైంలో చూసుకుంటే ఆలోచిస్తే ఇటువంటి ఏం లేవు. మరి స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కూడా చాలా ఎంకరేజింగ్ ఉంటుంది. Only thing is we need to spend some time on this. మంచిగా ఇటువంటి ఈవెంట్స్ కండక్ట్ చేసేసి మంచి ఐడెంటిఫై చేసి ఎంకరేజ్ చేసే బాధ్యత మన పైన ఉంది. మరి స్టేట్ పరంగా Ramanjaneyulu have been observing since long time. ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళడం, అక్కడ లేటెస్ట్ రూల్స్ కానీ గైడ్లైన్స్ కానీ ఇటువంటి యాక్టివిటీస్ చేయడానికి అంత ఓన్లీ కిక్ బాక్సింగే కాదు, బాడీ బిల్డింగ్లో అన్ని వివిధ క్రీడల్లో కూడా తను ముందున్నాడు.
సార్ ఫస్ట్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్లో రైట్ సైడ్ ఉంది
అంతా ఒక టీం లాగా ముందు ముందు స్టేట్ లెవెల్ ఈవెంట్స్ కూడా ఇక్కడ జగిత్యాలలో చేద్దాం.
సార్. సార్ వచ్చిరా
మీకే మా సైడ్ నుండి ఎటువంటి సపోర్ట్ అయినా సుమన్ గారు కానీ నేను కానీ, ప్రభుత్వ పరంగా కూడా ఎమ్మెల్యే గారు కూడా మనందరికీ సన్నిహితులే.
సార్? వచ్చారు. ఇదే మన సంగీత రెస్టారెంట్, సంగీత రెస్టారెంట్ ఫస్ట్ ఫ్లోర్లో.
స్పోర్ట్స్ ఆఫీసర్ కూడా రవికుమార్ గారు కూడా వచ్చింది. ప్రభుత్వ పరంగా కూడా మనకు అంత సపోర్ట్ ఉంటుంది.
మేడం, ఎస్.
మనకు ఒక అవకాశం ఇది. అవకాశాన్ని ఒక ఏదో జస్ట్ ఒక పదవిలాగా భావించకుండా ఏదైతే ఆపర్చునిటీ అవకాశం ఉంది దాన్ని ఒక పదవి కాకుండా దాన్ని ఒక హోల్ హార్టెడ్గా మనం ఎఫర్ట్ పెడితే తప్పకుండా మంచి ఫలితాలు మనం తప్పకుండా సాధించవచ్చు. So I once again request you all to let all of be like a team. Team లాగా ఇక్కడ బాధ్యత చైర్మన్, అధ్యక్షులు, కార్యదర్శి అనుకుంటే we all are like members. ఆ స్పిరిట్తో మనం ముందుకెళ్దాం. Fully from our side will give full support. Suman గారు కానీ నేను కానీ మొత్తం దీనికి ఎటువంటి ఎలా సపోర్ట్ ఇస్తాం, ఇంకా మీరు ఎంత అవసరం పడితే అంత అన్ని విధాల కోఆపరేట్ చేసేందుకు మేము రెడీ ఉన్నాం. I thank you and wish you all the best.
అన్ని స్కూల్ వాళ్ళు వచ్చి ఇక్కడ ట్రైనింగ్ క్యాంప్ చేసినప్పుడు వీళ్ళ బుక్కారం నుంచి కూడా స్కూల్ పిల్లలు వచ్చారు అక్కడ. ఎందుకంటే వాళ్ళు ఆయన చూసి మంచిగా షాక్ అని చాలా మంచిగా ఉన్నది అని చెప్పేసి. మన ప్రతి దగ్గర స్ట్రెంత్ ఫుల్ ఉంది మన దగ్గర, లేదని కాదు. కానీ అంటే అందరికీ అవకాశం, మేము కూడా ఆ సర్టిఫికేట్ ఏదో వ్యాలిడ్ మీరు అందరూ యూజ్ చేసుకోండి. నేను అనేది ఏంటంటే వేరే వేరే గేమ్లలో వెళ్తే లాభం లేదు. మనం ఇప్పుడు వేరే వేరే కాంపిటీషన్స్ పెడుతున్నాం, అందులో వేరే ఏమంటారు రికగ్నిషన్ లేని గేమ్లో పోయి అనవసరంగా టైం వేస్ట్, డబ్బులు వేస్ట్ చేసుకోకుండా, పేరెంట్స్ కూడా రేపు పొద్దున అడిగినా మనం మాట పడకుండా మీరు రికగ్నిషన్ ఉన్నదానికి పార్టిసిపేషన్ చేసి ఆ సర్టిఫికేట్ రేపు పొద్దుగాల ఎవరికైనా చూపించిన, ఏ పీటీ సార్లు కానీ ఏ ఎవరు చూపించినా ఆ సర్టిఫికేట్ వ్యాలిడ్ కానీ వాళ్ళు చూడంగానే వాళ్ళే చెప్పేస్తారు. కోరుకున్నది ఒకటే, మీ మండలాలలో మంచి స్కూళ్ళల్లో మంచిగా నేర్పించి పిల్లలని మంచిగా తయారు చేసి నెక్స్ట్ మనం ఇక్కడ ఖేలో ఇండియా కాంపిటీషన్ అనుకుంటున్నాం ఒకటి. ఆల్రెడీ నేను సాయికి అంటే స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాకు ఢిల్లీ వాళ్ళ లెటర్ రాయడం జరిగింది. ఒకవేళ మనకు లెటరు త్వరలో పర్మిషన్ వచ్చే అవకాశం ఉన్నది. ఇక్కడ మంచిగా ఖేలో ఇండియాని చాలా సక్సెస్ఫుల్ చేద్దాం అందరం కలిసి. అంటే నేను ఒక్కనే కాదు, మనకు ఉన్నది స్ట్రెంత్ లేని కానీ మనం సక్సెస్ఫుల్ చేస్తే మీకు ఎంత స్ట్రెంత్ ఎక్కువ ఉంటే అంత బెనిఫిట్. చాలా ఖేలో ఇండియా మాత్రం చాలా మంచిది సర్టిఫికేట్. కాబట్టి అందరూ ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. మరియు మనం ఎందుకంటే ఇప్పుడు ఇది ఈ యొక్క kick boxing game Telangana state నుంచి అండ్ నేషనల్ ఇంటర్నేషనల్ నుంచి వరకు కూడా మనకు పార్టిసిపేషన్ చేయడానికి అవకాశం దొరికింది గవర్నమెంట్ తరఫున. మరియు స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఇప్పటివరకు అయితే మన జగిత్యాల నుంచి ఓన్లీ నేషనల్ వరకే వెళ్ళడం జరిగింది. ఒక కాలేజీ నుంచి మాత్రం ఒక అమ్మాయి మాత్రము మనకు అగ్రికల్చర్ కాలేజ్ నుంచి ఇంటర్నేషనల్ పోవడం జరిగింది. కాబట్టి అక్కడ పోయిన అమ్మాయి కూడా మనకు జగిత్యాల జిల్లా కాలేజ్ పేరు మీదనే అమ్మాయికి సిల్వర్ మెడల్ రావడం జరిగింది. ప్రతి గ్రామం అంటే మండల్ లెవెల్లో మీరు ఉన్నటువంటి మంచి స్టూడెంట్ని సెలెక్ట్ చేసుకొని మంచి ట్రైనింగ్ చేసి మన జగిత్యాల జిల్లాని ఒక మన రాష్ట్రంలో ఒక మంచి పేరు నిలబెట్టాలని నా ఒక కోరిక. ప్లస్ తర్వాత ఎందుకంటే మనం విద్యార్థులను మనము పార్టిసిపేషన్ చేపిస్తేనే మరి ఈ ఫస్ట్ టైం కాకపోతే సెకండ్ టైం అయినా ఖచ్చితంగా వాళ్ళు మెడల్ కొట్టడానికి అవకాశం ఉంటుంది. మీరందరూ మంచిగా ట్రైన్ చేసి మీకు ఏమైనా ఇంకా డౌట్స్ ఉంటే మనము జగిత్యాల ఒకరోజు క్యాంప్ పెడదాం ట్రైనింగ్ పోయే ముందు. అవసరమైతే మనకు విరూపాక్షి గార్డెన్ సార్ ఒక రోజు అడిగి ఒక 1-2 అవర్స్ కోసం నాకు బయటనా లేకపోతే లోపల గార్డెన్ ఎక్కడైనా మనము కొంచెం మీకోసం ట్రైనింగ్, ఎందుకంటే కొత్త అప్డేట్ అవుతూ ఉన్నాయి మన కిక్ బాక్సింగ్ సంబంధించిన రూల్స్. కాబట్టి అవన్నీ ఒకరోజు మనము 2-3 అవర్స్ ట్రైనింగ్ లాగా చేసుకొని అప్పుడు మీ విద్యార్థులను నేర్పియండి. నేర్పించిన తర్వాత పిల్లల్ని మంచిగా డిస్ట్రిక్ట్, స్టేటు, నేషనల్ వరకు వెళ్ళి మనం మంచిగా మెడల్ తీసుకొచ్చి మన జగిత్యాల జిల్లా పేరును నిలబెట్టాలి మంచిగా ఒక మన తెలంగాణ రాష్ట్రంలో. అదే నాకు మంచిగా, ఎందుకంటే మన దగ్గర నేర్చుకున్నటువంటి విద్యార్థులకు మంచి సీట్లు గవర్నమెంట్ ఇప్పుడు ఇంజనీరింగ్ కానీ మెడిసిన్ కానీ త్రిబుల్ IT కానీ వాళ్ళకందరికీ సీట్లు వచ్చాయనుకో మనకు కూడా మంచి పేరు వస్తుంది. కాబట్టి ఇప్పుడు నా దగ్గర నేర్చుకున్న పిల్లలకైతే ఒక ముగ్గురు నలుగురు అమ్మాయిలకు త్రిబుల్ ఐటీలో బాసర త్రిబుల్ ఐటీలో మన కస్తూర్బా గాంధీ స్కూల్లో మన ఏది సారంగపూర్ సార్ అక్కడ నుంచి ప్లేస్ అంటే పెంబర్ల కోనపాడు నుంచి పిల్లలు కూడా వాళ్ళు కూడా త్రిబుల్ ఐటీలో సీట్ దొరికింది. వాళ్ళు వచ్చి నాకు మరీ స్వీట్ తీసుకొచ్చారు. ఇంకొకటి గుడ్ న్యూస్ ఏంటంటే నిన్న రీసెంట్లీ వాళ్ళు సీట్ తీసుకొని జిమ్ కాడ వెళ్ళిపోయారు. నాకు విషయం తెలియదు. శ్రీ చైతన్య స్కూలు జాబితాపురంలో నేర్చుకున్న పిల్లాడు స్కూల్లో నేర్చుకుంటాడు. వాళ్ళది గొల్లపల్లి మండల్, చిల్వకోడూరు. అయితే వాళ్ళ అబ్బాయి స్పోర్ట్స్ స్కూల్ సెలెక్ట్ అయిందట. స్పోర్ట్స్ స్కూల్లో వాడు నైట్ నేను కౌంటర్లో కూర్చొని వాడితే మా కోచ్ చెప్తున్నాడు అప్పుడు, సార్ మాస్టర్ సీట్ పెట్టి పెట్టలే అని చెప్పి చెప్తున్నాడు. అంటే స్పోర్ట్స్ స్కూల్లో సీట్ వచ్చిందంటే ఆదిలాబాద్లో సీట్ వచ్చిందట. అబ్బాయి 2-3 సార్లు కాంపిటీషన్లో పార్టిసిపేషన్ చేసిండు, సీఎం కప్కి వచ్చిండు అట్లా. ఎందుకంటే స్పోర్ట్స్ స్కూల్ అంటే వాడు ఇప్పుడు 7th class, వాడు ఇంటర్ దాకా వాడు మొత్తం ఫ్రీనే ఎడ్యుకేషన్. మళ్ళీ స్పోర్ట్స్ స్కూల్ అంటే వాళ్ళకు ఫుడ్, ట్రైనింగ్, ఎవ్రీథింగ్ అఫీషియల్స్ ఉన్న వాళ్ళే అలా ట్రైనింగ్ ఇస్తారు. ఓన్లీ మన తెలంగాణలోనే 3 స్పోర్ట్స్ స్కూల్సే. ఒకటి హైదరాబాద్, హైదరాబాద్ అంటే ఇక్కడ హకీంపేట్, తర్వాత కరీంనగర్, ఆదిలాబాద్. ఈ 3 బ్రాంచ్లు మాత్రమే. 3 బ్రాంచ్లలో అబ్బాయికి సీట్ వచ్చింది. వాడు వాళ్ళ పేరెంట్స్ అయితే చాలా సంతోషపడ్డారు. ఫోన్ చేశారు, తర్వాత మీ ఆశీర్వాదం కోసం వస్తాం సార్ అది అంటే సార్ రమ్మని చెప్పినాం. రాలే కానీ వేరే వాళ్ళ ద్వారా వాళ్ళు స్వీట్ పంపించారు మాకు. అందుకోసమని నేను కూడా ఏమంటే మీ అందరికీ అవకాశం రావాలి, నా ఒక్కని కోసం కాదు. మీరు కూడా మంచిగా ట్రైన్ చేసి మీ యొక్క స్టూడెంట్స్ని మంచిగా district, state level, national level పోతే ఆటోమేటిక్ వాళ్ళే మంచి అవకాశం దొరుకుతుంది వాళ్ళకు. అందుకోసమని మన కిక్‌బాక్సింగ్ గేమ్ని మాకు మంచి రేంజ్లో ఉంచాలని కోరుకుంటున్నాను. మరియు ఇప్పుడు నెక్స్ట్, ఎందుకంటే మనము ఏజిఎం.